Welcome to Ruthu Prabha one eight six. మీరందరూ బాగున్నారబ్బా? మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తి దేవుని కోరుకుంటాం. మేమైతే మస్తు బాగున్నాం, మీ అందరూ బాగున్నారు. ఇవాళ స్పెషల్ డే ఏంటంటే మా పండుది birthday, మా చిన్న బాబు పండుది birthday. ఆ birthday కేక్ సెలబ్రేషన్స్ ఎలా జరుగుతుందో చూద్దామా? రండి చూపిస్తా, రూతుని కూడా చూపిస్తా.
హాల్లోనైతే డెకరేషన్ అయితే చేస్తున్నాను. అదేంటో తెలియదు, మా పిల్లలకి డెకరేషన్ చేసేటప్పుడు నాకు ఇక ఏదో ఒకటి ఉండాలి, ఖచ్చితంగా గ్రాండ్గా చేయాలి, మంచిగా చేయాలి, డెకరేషన్ బాగా చేయాలి అని నా మనసులో అనుకుంటాను. నేను ఎలా చేస్తానో మీరు కూడా వీడియోలో అయితే చూడండి. నేనైతే కొంచెమే చూపించాను, చేసేది కూడా లేట్ అవుతుంది, వంట చేయాలని కొంచెమే తీశాను చూడండి.
మ్యాక్స్ బాక్స్ కావాలి, మామూలు బాక్స్ కోసం వచ్చింది. ఋతు కనపట్ల చూద్దురా,
దొరికింది.
దొరికిందా?
పండు birthday ఇవాళ నేను తెచ్చిన వస్తుంది రండి.
అమ్ములు స్పెషల్ గిఫ్ట్ ఏదో తీసుకొచ్చిందంట పండుగ, చూద్దాం.
రక్షాబంధన్ డబ్బులు.
రక్షాబంధన్ డబ్బులట.
హాయ్. ఏ సంవత్సరం హోంవర్క్ చేసుకో, రేపు ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినావా?
ఓపెన్
నిలబడు.
ఓపెన్ కేక్ ఓపెన్.
రేపు ఎగ్జామ్ ఉంది కదా,
పండు కోసం చూడు ఏం కేక్ తీసుకొచ్చాను, సూపర్ మచ్చి.
ఆగు నాన్న,
సమానం తిప్పు పండు కేక్ని
మంచిగా చేసుకుని వచ్చింది అట్లా.
అట్ట కదా అట్ట కదా అట్ట.
చేస్తారు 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 అవుతుంది.
ఆగురా ఆగు నువ్వు.
కింద పెట్టు మంచిగా, సమానం తిప్పు. పండు బొమ్మ చూడు ఎలా ఉందో.
ఆగు.
అక్కడ కాదు పండు తల్లి,
మధ్యలో పెట్టింది.
Happy birthday.
అక్కడ కాదు పండు. ఆగు రాకి తల్లి, నువ్వు ఒక్క నిమిషం ఆగు నాన్న,
ఇక్కడ మధ్యలో పెట్టాను.
ఆగు నువ్వు ఆగు, ఫోటో లేదు ఒక్క నిమిషం ఆగు నాన్న. పండు లే పండు, ఆగు చేది మాకు, ఆగు నాన్న పండు.
Happy birthday to
పెట్టేసాము.
అది అది ఎక్కువ కేక్, అది కూల్ కేక్, ఇది
ఆగు.
ఫోర్త్ birthday, ఫోర్త్ కంప్లీట్, ఫిఫ్త్లోకి వెళ్తుండు బాబు.
నార్మల్ అది కూల్ కేక్ ఆరు వందలు అది.
పెట్టి ఇట్లా ఫొటోస్కి వచ్చేట లేకపోతే
ఇదంతా ఒక్కసారి వస్తుంది సంవత్సరం.
మ్యాక్స్ బాక్స్ వెలిగి బావా రా బావా, బావా ఆర్మీ ఆర్మీ బావా.
ఏం కాదు కానీ బాయ్. Happy birthday. Cake cut చేయలేదు, నెంబర్ పెట్టారు బా.
cake cake స్టార్ట్ చేయలే. దా అమ్మ రామ్మ, రాక అక్క చిన్నకేది అదా రాబా అమ్మదా దా డాడీ కాడ నా బావ పలిగింది.
ఇద్దా
ఈయన చక్కదనాల తల్లి. దా బిడ్డ నేను పెడతారమ్మ, దా కొడుక, దా బిడ్డ, దా దా అమ్మ. డాడీ ఉండే కదా నీకు, రా వచ్చేసేయ్ దా. అలగటం వద్దు, అలగొద్దు డాడీ నీకోసం ఏదైనా తీసుకొస్తా డాడీ. దా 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 చక్కదనాల తల్లి. ఇంకా బా బంగారం ఇది నా చక్కదనాల తల్లి. పానాన్న పానాన్న పానాన్న. ఇగో నాన్న రాఖీకి నాన్న పెడతారంట కేక్, అది అల్లాది పెడతారంట.
ఫోన్ చేయలేదా?
ఋతు అదంటే ఈ రాఖీకి ఇదే ఒక్క నిమిషం ఆగు.
ఏడమ్ములు
ఇగో నాన్న రాఖీ తల్లి పెట్టినాను నువ్వే. ఇంకో రాఖీ పెడుతుండే దాని మీద.
నువ్వు కానీ ఇప్పుడు పాటలు కానీ
వెరీ గుడ్.
ఓ లోపలికి కింద
దాదా దాని తప్పకరా నేను పోరా ఇడియోలో పడాలి ఎట్రా.
ఇటు మధ్యలోకి రా బేబీ.
నువ్వు రాక పక్క రా, నువ్వు ఇంకా ఉన్నావు, నాకు ఏ స్పేస్ కనపట్లే.
ఏడుంది
ఏట్రా
అడబా తమ్ముడికి వెళ్ళిబా,
పండుకాడు రాఖీ కాడు
మంచిగా ఉండక్క, ఫోటో ఫ్రేమ్ కొనండి అక్క.
పండుగ ఊరిని
అమలు
గంటపారాలు ఏసయ్య సూత్రం.
పెద్దక్క అటు నిలబడ రూతుకెళ్ళి,
ఈ పేర్లు కూడా భలే. రిషి రిషిక, వావ్. చిన్నగా దంచుతున్నాగా చేస్తున్నా
ఓకేనా? దగ్గర నిలబడక,
సైలెంట్ గా
కానీ కానీ వద్దులే కానీ
దగ్గర పెద్దక్క కట్ చేయను నాన్న, పెట్టి వెలిగి క్యాండిల్ వెలిగించు. ఒక్క నిమిషం,
స్టాండ్ పెట్టి నువ్వు పోసానా, నువ్వు ఉండాలి.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి నాన్న, ఆఫ్ చేయి. Happy birthday to you Pandu, happy birthday.
Happy birthday Pandu.
ఓకేనా?
ఇక్కడ పెట్టి
పట్టుకో అన్నయ్య తమ్ముడు చేయబోతుంది పట్టుకో డాడీ.
పట్టుకున్నాను. ఇక్కడ అన్నయ్య చేత
చిన్న నువ్వు ఫోన్ స్టాండింగ్ పెట్టి నువ్వు నువ్వు అమ్మాయి ఉండు.
లేదు లేదు రాదు బావాడా.
ఇటు రే మొబైల్ నాకు
ఇక మళ్ళీ ఇక్కడ, మళ్ళీ ఇక్కడ, ఆగు, ఇక్కడ ఇక్కడ
అమ్ములు రాను తల్లి, ఎట్లా కరెక్ట్ స్టాండ్ పట్టుకో, అందరు కరెక్ట్ ఫేస్ కట్టేటట్టు చూడు.
ఆగండి ఆగండి,
నేను చూపిస్తా ఉండు, వెనక్కి రా,
అంటే
తలలు కట్టు కాకుండా చూడు, ఓకేనా?
ఈ కూల్ ఉండదు,
ఆగు బేబీ ఆగు, ఒక్క నిమిషం మామయ్య వస్తున్నారు.
కడ్డీ పడుతుందిగా.
ఆ కడ్డీ అనేది కామన్ అయ్యింది, రన్నింగ్ ఉందా?
ఆర్డినరీ అంటారు దీన్ని. ఇది ఎప్పుడైనా ఏం కాదు, తినచ్చు. అది ఫ్రిడ్జ్లో పెట్టేది కాదు, ఇది ఫ్రిడ్జ్లో పెట్టదు.
కట్ చేశారా?
ఇది మీ ముగ్గురు ఉండండి.
అట్లా
చింతలు మీరు తీసుకోమ్మా, ఏం తెలుసులే వాళ్ళు పిలగాలిగా.
ఉన్నాయి కదా పిల్లలకి తిండి.
చేతులు కడుక్కోరా.
ఫస్ట్ పట్టుదా అమ్ములు స్టార్ట్ చేసినారా?
ఏ పండు.
వా Pandu, happy birthday, smile please. వాడు చెప్పండి, వాడు చూడాలి అనుకుంటున్నా. హ్యాపీ birthday
ఇటు చూడండి అక్క, అక్క
God bless you.
చిన్నగా నోటు నోరు చూసి పెట్టండి, గిద్ద పెట్టండి.
దగ్గర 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 దగ్గర
అక్క నువ్వు చూడట్లే మామయ్య.
ఓకేనా? బేబీ తల్లి హ్యాపీ birthday బేబీ తల్లి.
Happy birthday
ఓ happy birthday
ఇసుక.
biscuit అంటుందా?
Pandu, happy birthday.
ఋషమ్మ అంటుంది.
ఓ
ఖుషి తల్లి happy birthday.
Happy
Rakhi happy birthday.
Rakhi తల్లి హ్యాపీ birthday. దగ్గర దగ్గర హ్యాపీ birthday రాఖీ తల్లి.
And ఈ birthday కొనండి రాఖీ హ్యాపీ birthday.
మా రాఖీ birthday కూడా twenty one.
ఇప్పుడు advance happy Birthday.
birthday Rakhi Savi సావి.
అయిపోయిందా? తమ్ముడు పెట్టినానా? పెట్టిన రుతులు పెట్టిన రుతా నువ్వు పెట్టిన ఖుషి పెద్ద
అట్లా పిల్లలు పెట్టండి, మగ పిల్లలు. రిసీవ్ పెట్టారా కన్యా?
వామ్ రెండు
Baby happy birthday
తమ్ముడు
సూపర్ ఉంది కేక్ అసలు, మామూలు లేదు. ఏమో ఉంది కేక్ అసలు,
తీయగుందా బాగా?
తీయక కాదు, నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు.
రెండు
అది అది తీసుకొచ్చింది స్పెషల్ కేక్ అనమాట అది.
ఏందే పిల్లగాడికి పెట్టకుండా పోతావా?
చెప్పు.
రెండు చెవులు తీసేసారు.
ఏడవరా అన్న
చిన్నక్కపా, చిన్నక్క పెద్దక్కరా
అక్క
ప్రిన్సీ
దాన్ని
ప్రిన్సీ
తిని తీసుకుని
పెన్సిలేటరా నాన్న?
దా.
ఇట్రా.
ఒక్క నిమిషం ఆగు రాకి.
పండు పండు ఇదిగా ఐస్ క్రీమ్ లేక
రాకి రాకి ఫోటో దిగి నాకు వద్దు కండి.
రాఖీ తల్లి, పండు తల్లి, రాఖీ తల్లి జరిగినానా
పండు
చేకాడు పెట్టు ఫోటో.
నువ్వు తింది కానీ
బేబీ నీ డ్యూటీ నువ్వు చేయి.
ఎంత ఇక నువ్వు తీసుకో, నువ్వు పట్టుకు, ఇది పట్టుకు, ఇది చాలు. ఎక్కువ పిల్లగాడికి చాలు చేసా.
అబ్బాబా.
పండు అటు చూడు, డాడీకి వెళ్ళి Happy birthday.
ఇటు చూడు నానా.
God bless you నాన్న, పండు నాన్న, హ్యాపీ birthday.
ఆగు ఆగు
ముక్కుకేనా బావా? ముక్క మేసాలా? ముక్కు రాత్రం మేసాలు రాత్రం అంటున్నానికి.
జలుబు చేసి
ఆగు పండు.
అట్లా రాయొద్దు.
రాయనే రాయనే రాయనే.
ఏ రాయాలి కేక్ అంటే నువ్వు ఇట్రా రా రా, నేను తెస్తా, నేను తెస్తా నేను తెస్తున్నా.
ఇంకదా ఇంకదా ఇంకరా ఇంక రాయలే.
అయిపోయింది.
ఏ ఎంజాయ్ ఎంజాయ్ పండు ఎగదీసిల్లే.
Party party.
Okay ఇటు చూడు ఏమ్మా, దా నువ్వు రాసమ్మా ఇట్రా.
పైకి చూడు పిల్లకాయ, పైకి చూడు.
ఫోటోలు తీసాను.
పిల్లకాయల కెట్టకలు పక్క కన్నా అట్లా కళ్ళలోకి వచ్చింది.
ఇది దోవలేదు, పాపిడి దోవలే.
జారిపోతాయి. కాదు కాదు, సిల్కీ హెయిర్ అది జారిపోయింది.
సిల్కీ హెయిర్ అది దువ్విన అంతే వచ్చింది.
అవును నువ్వు నువ్వు ఫీల్ అవుతూ
ఓకే పెద్దక్కరా, బేబీ తల్లికి కూడా పెడుతున్నావా? బేబీ birthday నా? Baby birthday
baby పండుగ కేక్ పెట్టు.
ఏ
ఇటు చూడు నాన్న. వావ్, అమ్ములు గిఫ్ట్ ఇచ్చింది పండుకి.
అమృత
ఏమిచ్చింది?
దానికోసం నిన్న రాఖీ కట్టిన డబ్బులు పాపం అమ్ములు దాని దానికి రాఖీకి వచ్చిన పైసలు పండుగ గిఫ్ట్ తీసుకొచ్చింది. Happy birthday Pandu, thank you చెప్పినానా? Thank you అమ్మాయాను.
Happy birthday Pandu.
Thank అమ్ములు. పక్కన నిలబడక్క, ఫోటో తీస్తా పెద్దక్క పిల్లల దగ్గర.
Baby
ఇటు చూడు అమ్ములు, అమ్ములు ఇటు చూడు, అక్కడ చూడు అక్క, తరతలు పిల్లలకి పెద్దక్క.
ఓ కేక్ అంటుతుందరు, ఓ కేక్ అంటుతుందిరా పండు. అచ్చా
ఓకే చూపిరు అమ్ములు కేక్ ఏంటో. కేక్ కాదు గిఫ్ట్. అది ఓపెన్ చేయను పండు, నువ్వే ఏం గిఫ్ట్ తెచ్చిందో అమ్ములు. వా, బ్యాక్ సైడ్ తిప్పుతున్నారా నాన్న ఇట్లా పట్టుకో పట్టుకో. ఇటు చూపి డాడీకి వెళ్ళి చూపి, ఇటు చూపి నాన్న, ఇటు చూపి.
అట్లా పైకి డాడీ.
ఈ ఫోటో పండుది కాదు, ఫోటో లేదు పండుది నా దగ్గర పెద్దది, అదొక్కటి తెచ్చిన. ఆగ మరకలు ఉంటుంది అత్తమ్మ.
ఆగు తీయకండి.
అటు పట్టుకో.
ఇటు చూపించు పండు, ఇటు చూపి డాడీకి ఇటు చూపి.
బేబీ బేబీ నైఫ్ తీయరాదు నోట్లో.
ఇటు చూడు, నోరు అటు తెరవద్దు చూడు, కొద్దిగా చూడు.
ఫోటోలు అంత పెద్ద నా దగ్గర.
కొంచెం లైట్గా నువ్వు పెట్టాం.
మరి తెస్తారా మాకు నోరు తెరవ కొద్దిగా.
మా అమ్మ, నా కొడుకు, అది మక్క బిడ్డ బుడది బేబీ తల్లి.
మొత్తం పోయి.
ఇక ఏం బిడ్డ, ఇక ఏం బిడ్డ, నవ్వే ఏం బిడ్డ గది.
హ్యాపీ birthday బాబు లేడు అందరు.
ఇక వాళ్ళ డాడీ, వాళ్ళ డాడీ బేబీ వాళ్ళ డాడీ, బేబీ వాళ్ళ బేబీ వాళ్ళ అక్క ఆ అమ్మాయి
బేబీ
కేక్ పెట్టా నాకు ముక్కి ముందు.
ప్రిన్స్ తల్లి.
వామ్మో, పిల్లకి తినిపిస్తున్నారా రాస్తున్నారా?
అందరికన్నా లాస్ట్ ఇస్తాగది.
పిల్లకి జలుబు చేసింది బేబీ.
అసలుకైతే ఈరోజు బిర్యానీ చేద్దాం అనుకున్నాను. మీకు కూడా మొన్న చెప్పాను కదా, మా పండు రాఖీ అయితే బాగా ఏడ్చిండు. పండు బేబీ birthday రోజు బిర్యానీ చేస్తే నాకు నాకు కావాలి, నాకు బిర్యానీ కావాలి అని బాగా ఏడ్చిండు. ఆ రోజు నేను ఎందుకు పెట్టలేదంటే జ్వరం వచ్చిందని రాఖీకి అయితే పెట్టలేదు, చికెన్ ఉంది అని అయితే పెట్టలేదు. ఈ రోజన్నా జ్వరం అయితే లేదు కదా చేద్దాం అనుకున్నాను. కానీ నాకెందుకో మార్నింగ్ లేచిన కానుండి కడుపులో నొప్పి లేసి అస్సలు చేత కావలేదు, ఓపిక లేదు. ఇక ఏదో ఒకటి చేద్దాంలే, ఇక నేను అనుకున్నది ఇల్లు కడగాలి ఇవన్నీ చేద్దాము అనుకున్నాను. ఇల్లు కడుగుదామన్నా నాకు ఓపిక లేదు. బా పండు birthday రోజే నాకు ఓపిక లేకోకుండా అయింది. ఇక చిన్నగా లేచి అటోకట్ట అయితే ఇక ఇంట్లో పనులన్నీ చేసుకొని వంటకైతే వంట అయితే రెడీ చేస్తున్నాను. దినుసులు అన్నీ అయితే వేసేస్తున్నాను. వేసిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసి మంచిగా కలవ తిప్పుతున్నాను. ఎప్పుడైనా మనం ఏదైనా ప్లాన్ చేసుకొని ఇలా చేద్దాము అనుకునే టయానికి మనకి అసలు ఎందుకో ఏమో ఆ బ్యాడ్ లక్ ఏందో కానీ అస్సలు నాకైతే కుదరదు. నేను ఎంతో అనుకుంటా ఇట్లా చేద్దాం, పిల్లగాళ్ళకి ఇలా చేయాలి, birthday రోజు వాళ్ళని హ్యాపీగా ఉంచాలి అని నేను అనుకుంటాను. కానీ ఎందుకో నాకు ఇక ఆ రోజైతే అసలు కుదరలేదు. ఈ ఇంకోసారి ఇంకోటి ఏంటంటే అసలు ఈ రో ఈ సా ఈ నెలలోనే ఎందుకో నాకు చాలా రోజుల నుంచి బాగా కడుపులో నొప్పి లేస్తుంది. ఎందుకు నొప్పి లేస్తుందో నాకు కూడా అసలు అర్థం కావట్లేదు. మొన్న ఒకసారి నొప్పి లేస్తే గ్యాస్ ఫామ్ ఏమో అనుకున్నాను, కానీ ఇక త్రీ డేస్ నుండి ఫైవ్ డేస్ నుంచి మళ్ళీ అదే నొప్పి వస్తుంది. ఎందుకు వస్తుందో నాకే తెలియదు. మళ్ళీ నేను కూడా హాస్పిటల్లో చూపించుకోవాలి. ఇక ఆడవాళ్ళ నిర్లక్ష్యం ఏంటంటే డబ్బులు అయిపోతాయేమో, ఎందుకు ఇప్పుడే చూపించుకోవటం, ఎందుకు ట్యాబ్లెట్స్ వేస్తే తగ్గిపోద్దిలే అన్న ఆలోచనతో అయితే ఉంటా ఉంటాం మనం. కానీ నాకేమో మనసులో కొద్దిగా అయితే భయమే ఉంది, ఎందుకు ఈ కడుపులో నొప్పి వస్తుంది అన్నది అయితే నాకు అస్సలకి అర్థం కావట్లేదు. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అయినా కానీ నాకు ఓపిక లేదు, కడుపులో నొప్పి లేస్తున్నా అట్లానే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అమ్మ వాళ్ళ ఇంటికి మొన్న వెళ్ళాను, అయ్యాల కూడా నాకు ఓపిక లేదు. ఇక అలానే మొన్న త్రీ డేస్ దాకా అయితే నాకు ఒక ఓపిక అసలు ఓపికే ఉండట్లేదు నాకు. అట్లానే లేచి నేను చేసుకుంటున్నా. ఇంకో విషయం చెప్పాలంటే నేను ఇలా లేచి చేసుకుంటున్నాను, చాలా గ్రేటు. ఆ వీడియోలో చూసే ఉంటారు. అసలు నాకు పొలం పనులు కూడా ఏమీ చేయటం రాదు. ఏ పనులు ఇంట్లో కూడా ఏ పనులు అమ్మ ఎప్పుడూ నేర్పించలేదు నాకు. నేను చదువుకున్న తర్వాత పెళ్ళి చేశారు, అంతేగాని ఒక పని చేయటం ఇలా చేయాలి అన్నది అయితే నాకు ఏమీ తెలియదు కూడా. ఇంక నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని పనులు నేర్చుకొని అన్నీ అయితే చేస్తూ ఉన్నాను. అదే ఓపిక ఇక ఓపిక వస్తూ ఉంది నాకు. ఓపిక లేకపోయినా కానీ పిల్లల్ని ఒక్కసారి వాళ్ళని గుర్తు తెచ్చుకొని అయినా కానీ నేను చేస్తున్నాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా చేసేటప్పుడే హ్యాపీగా ఉండిద్ది. మనసులో కొంచెం ఇక చేత కావట్లేదు, కడుపులో నొప్పి లేస్తుంది అన్న బాధ అయితే ఉంటుంది. తాలింపు వేసి అయితే చేశాను. ఈరోజు రైస్ అయితే ముందుగానే రై తాలింపు వేసిన తర్వాత ఎమ్మటే రైస్ వేసాను. రైస్ వేసి కలుపుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఎసరు ఎక్కువ తెరలేదాకుంటే నాకు ఆ నిలబడలేకపోతున్నాను, ఓపిక అస్సలు లేదు నాకు. అందుకే ఏం చేశానంటే రైస్ వేసి ఎసరు పోసాను. ఎసరు పోస్తే ఇక అదే ఉడుక్కుంటూ వచ్చిద్ది, తొందరనే అయిద్దిలే అన్న ఇట్లా కూడా చేస్తూ ఉంటాను నేను. అందుకే నా మనసులో ఎట్లయినా బాగుంటుంది అని అయితే నేనైతే ఇలా చేస్తున్నాను. ఎవరు ఏమనుకోబాకండి, మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. నాకు ఎందుకో కడుపులో నొప్పి ఎందుకు వస్తుందో తెలియట్లేదు, అసలు ఏం చేయాలి అన్నది కూడా మీరు కామెంట్ అయితే చేయండి. దేని ద్వారా తగ్గిద్దో కామెంట్ అయితే చేయండి నాకు. ఇక చెప్పాలంటే నేను ఇంకా రాఖీ birthday కూడా ఉంది. రాఖీ birthday కన్నా కంపల్సరీ నేనైతే చేయాలి అనుకుంటున్నాను. ఈ నెలంతా నేను అనుకునేది వేరు, అది జరిగేది వేరు.
మొత్తానికైతే వీడియో కేక్ కటింగ్ అయిపోయింది. మా మమ్మీ బిర్యానీ చికెన్ చేసింది, పెడుతుంది. మా పెద్దక్క, పండుబాబు, చిన్నక్క, బేబీ, ప్రిన్సీ, ఖుషి, బావ.
మధ్యాహ్నం
బేబీ అర్జున్ మామయ్య హాయ్.
హాయ్ హాయ్ హాయ్. వావ్, Ruth కుమార్ ఏంది నేను తీయటానికి ఫీల్ అవుతున్నావా?
పెరుగు పెరుగు చట్నీ.
పెరుగు చట్నీ కొద్ది నోట్లో పోసుకోవచ్చుగా.
చేసుకో మంచి పని.
అమ్ములు నువ్వేంది ఫ్రేమ్లో పడట్లే ఈ మధ్యకాలంలో, ఇట్రా.
ఒక్క నిమిషం.
చూస్తున్నారు కదబ్బా, మొత్తానికైతే పండు birthday సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగిపోయింది. మొత్తానికైతే అందరం భోజనం చేస్తాను. ఇక మమ్మీ, నేను, అక్క అందరం కలిసి చేస్తున్నాం. అగ రాఖీ బాబు, చిన్నక్క, బేబీ అందరూ, ఇంకా బావ బావ కూడా తింటుందన్నాం, బేబీ పెడుతుండో.
ఇద్దరు ఆ రోజు
ఇగో రూత్ కుమారి హాయ్. మొత్తానికైతే
ఇదిగో నీ అన్నం.
ఇలా.
జరిగింది.
చెప్పటమే మంచి.
బేబీ తల్లి, అమ్ములు పిలిచి ఉమ్.
హాయ్ చెప్పు నాన్న.
ఆ, తీసిందిరా.
వద్దా కూర వద్దా నీకు?
ఆ.
బో
ఇంక అమ్ములు జాయిన్ అయింది, హాస్టల్ నుంచి వచ్చింది, జాయిన్ అయింది.
వారు
తిన్నాక వేసుకో, ఖరాబ్ అయింది.
అయ్యి అయ్యి okay, bye bye, love you all,
పెద్దోడు రావట్లేదు.
bye,
Bye, next వీడియోలో కలుద్దాం.
love you all.
పెట్టండి.
మా పండు వీడియో చూడండి.
ఒక లైక్, ఒక కామెంట్ అయితే చేయండి.